హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చాలామంది ఫ్రెండ్స్ మిత్రులు కింద కామెంట్స్లో ఆఫీస్ సబార్డినేట్ కూడా చేయండి సార్ అని చెప్పారు. సో వాళ్ళ కోసం నేను సపరేట్ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలానే ఏ జిల్లాల వాళ్ళకు కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉంటుందా లేకపోతే తక్కువ ఉంటుందా లేకపోతే యావరేజ్గా ఉంటుందా కూడా చూసుకుందాము. అలానే ఓవరాల్ స్టేట్ వైజు ఏ క్యాస్ట్ల వారికి ఎన్ని రా స్కోర్ వస్తే వాళ్ళు పోస్ట్ మీద హోప్ పెట్టుకోవచ్చో కూడా ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్. అలానే ఇది మొత్తం నా అనాలిసిస్ మాత్రమే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నేను లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ చూసి ఇప్పుడుండే పోస్టులు అప్పుడుండే పోస్టులు అన్నీ అనాలిసిస్ చేసుకొని ఈసారి ఎంత ఉండొచ్చు అని మాత్రమే చెప్తున్నా. ఇది ఓన్లీ నా అజంప్షన్ మాత్రమే ఫ్రెండ్స్. మీరు నాకు చేయాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇవ్వడానికి ట్రై చేస్తాను, జెన్యున్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. అలానే మీకు ఎన్ని రా మార్క్స్ వచ్చాయో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి మనం వెళ్తే ఫస్ట్ మనం మొదటగా చూసుకుంటే ఫ్రెండ్స్, ఏ జిల్లా వారికి ఎన్ని పోస్టులు ఉన్నాయో కూడా మనం ఒకసారి చూసుకుంటే మనం కట్ ఆఫ్ మీద కొంచెం అంచనా వస్తుంది ఫ్రెండ్స్. సో దానికోసం అని చెప్పి నేను ఇక్కడ మొత్తం రాసి పెట్టాను, ఒకసారి మీరు చూసుకోండి. వెస్ట్ గోదావరికి 17 ఉన్నాయండి. ఇవే తక్కువ అనుకుంటా ఫ్రెండ్స్. వెస్ట్ గోదావరి వరకు ఇవే తక్కువ అనుకుంటా, చాలా అందరికన్నా తక్కువ ఉన్నాయి అనుకుంటా ఫ్రెండ్స్. ఎక్కువ వచ్చి విశాఖపట్నం ఉన్నట్టున్నాయి ఫ్రెండ్స్. విశాఖపట్నము ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే శ్రీకాకుళము 33, కడప వచ్చి 52 ఉన్నాయి ఫ్రెండ్స్. అలా మొత్తం మీకు ఏ జిల్లాల వాళ్ళు ఆ జిల్లాలో చూసుకోండి ఒకసారి, అంటే మీకు క్లారిటీ వస్తుందని చెప్పి నేను చిన్న రాసి మీకోసం పెట్టాను. ఇప్పుడు మనము ఏ జిల్లాల వాళ్లకు కట్ ఆఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది, లేకపోతే మీడియంగా ఉంటుందో, లేకపోతే తక్కువగా ఉంటుందో మనం ఒకసారి అంచనా వేద్దామండి. ఇది నా అనాలిసిస్ మాత్రమే ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. నేను అనుకునేది మాత్రం ఫ్రెండ్స్, ఈ జిల్లాల వాళ్ళకు ఫ్రెండ్స్, ఈ జిల్లాల వాళ్ళకు మిగతా జిల్లాలతో పోలిస్తే కట్ ఆఫ్ అనేది ఒక 3 నుంచి 4 మార్క్స్ ఎక్కువే ఉండే ఛాన్సెస్ ఉంది ఫ్రెండ్స్. రా మార్క్స్ చెప్తున్నా ఫ్రెండ్స్, నేను రా మార్క్స్ మాత్రమే చెప్తున్నా, నార్మలైజేషన్ కాదండి. ఈ జిల్లాల వాళ్ళకు శ్రీకాకుళం, విజయనగరం, అనంతపురం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు అండి. ఈ డిస్టిక్స్ వాళ్ళకు మిగతా జిల్లాల వాళ్ళకంటే ఎక్కువే కట్ ఆఫ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇంకా మీడియం ఫ్రెండ్స్, వీళ్ళకు మీడియంగా ఉంటుంది ఫ్రెండ్స్ కట్ ఆఫ్. వీళ్ళకు మహా అంటే 1 or 2 marks ఎక్కువగా ఉంటుంది. లాస్ట్గా చూసుకుంటే చిత్తూరు, కడప, విశాఖపట్నం వీళ్ళకు ఈ పైన ఉండే అన్ని డిస్టిక్స్ కంటే వీళ్ళకు తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, కట్ ఆఫ్ తక్కువ ఉండే ఛాన్సెస్ ఉంది. సో ఇది మీరు ఏ జిల్లాల వాళ్ళకు చెందినలో చూసుకోండి, అలానే కింద కామెంట్ చేయండి. మనం దాని గురించి ఇంకో వీడియో కావాలంటే చేద్దామని ఫ్రెండ్స్.
ఇప్పుడు మనము ఏ కమ్యూనిటీ వారికి ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు, ఇది ఓవరాల్గా చెప్తున్నా ఫ్రెండ్స్. మీకు ఒక ఓవర్ ఐడియా వస్తుందని చెప్పి చెప్తున్నా. తర్వాత కావాలంటే ఏ జిల్లాకు సపరేట్ సపరేట్ కావాలంటే కట్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఓవరాల్గా అంటే మన స్టేట్ మొత్తంలో ఏ కమ్యూనిటీకి ఓవరాల్గా ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చో ఒకసారి మనం ఎక్స్పెక్టెడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మొదటగా ఓసీ ఫ్రెండ్స్, నేను అనుకునేది ఫ్రెండ్స్ వీళ్ళకు రా మార్క్స్ అండి, మీరు గుర్తుపెట్టుకోండి రా మార్క్స్. ఇవన్నీ రా మార్క్స్. ఈసారి ఓసీకి 38 వస్తే 38+ అండి. 38+ ఉంటే ఓసీ వాళ్ళు ఖచ్చితంగా మీరు అయితే హోప్ పెట్టుకోండి. మీ జిల్లాలో మంచి పోస్ట్ ఉండి మీకు పోస్టులు ఉంటాయండి, పోస్ట్ కౌంట్ ఎక్కువ ఉండాలా, అలానే మీకు పోస్టులు మీ కమ్యూనిటీ కూడా పోస్టులు ఉంటే మాత్రం ఫ్రెండ్స్ 38+ ఉండోళ్ళు హోప్ అయితే పెట్టుకోవచ్చండి. అలానే ఈడబ్ల్యూఎస్ కండి ఒక 37+ అండి. తర్వాత బీసీఏ, బీసీబీ, బీసీడీ అండి, వీళ్ళు ఒక 35 అండి. 35 పెట్టుకుంటే 35+ మీ దగ్గర రా స్కోర్ ఉంటే హోప్ పెట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ ఎస్సీఏ అండి, ఈసారి అది చెప్పలేమండి, ఈ పోస్టులు కూడా వాళ్ళకు లేవు కొన్ని కొన్ని జిల్లాలలో, నాకు అది కొంచెం అర్థం కాలేదు, సో నేను దాని గురించి చెప్పలేను. నెక్స్ట్ బీసీబీ వచ్చి 32 అండి, 32+ ఉండి సరిపోతుందండి. ఎస్సీసిలో సారీ ఫ్రెండ్స్ ఇందాక చెప్పింది ఎస్సీలో బి 32+ ఉంటే సరిపోతుందండి. ఎస్సీసిలో ఒక 32 వీళ్ళకు కూడా 32 కానీ 31 కానీ అలా ఉన్నా కూడా వీళ్ళకు కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎస్టీ అండి, వీళ్ళు ఒక 30+ అండి. 30+ స్కోర్ ఉంటే మీరు ఖచ్చితంగా హోప్ అయితే పెట్టుకోవచ్చు అండి. ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో 30+ మీ దగ్గర రా స్కోర్ ఉంటే ఖచ్చితంగా మీరు హోప్ పెట్టుకోవచ్చు, మీకు పోస్ట్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి హోప్ పెట్టుకోవచ్చు అండి. ఇంకా మీకు అంటే డీటెయిల్డ్ ప్రతి జిల్లాకు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు రా స్కోర్ అని చెప్పి మీకు ఏమైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.